అందరికీ నమస్కారం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు దినపత్రికలోని ముఖ్యమైన అంశాలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ప్రధానంగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, గాలి మేడలు పట్టా ఇచ్చారు, స్థలం ఇవ్వలేదు, పేదలకు జగనన్న మోసం. ఇరవై ఐదు వేల మందికి పైగా గగ్గోలు, బెజవాడలోనే రెండు వేల మంది ఇళ్ల లబ్ధిదారుల జాబితాలో పేర్లు, ఆ స్థలం మాత్రం భూమి మీద లేదు, కొత్తగా మరో అవకాశం లేదు, దిక్కుతోచని పట్టాదారులు ఆడు ఆదుకోవాలని కూటమి సర్కారు మొర. గొప్పల కోసం జగన్ చేసిన నిర్వాకం ఇల్లు లేని పేదలకు శా శాపంగా మారింది. గత ప్రభుత్వాలు పాలకుల కంటే తాను పేదలకు ఎక్కువ మేలు చేశానని డప్పు కొట్టుకోవాలని ఎడాపెడా పట్టాలు ఇచ్చేశాడు. పట్టాలైతే ఇచ్చారు, కానీ వేలాది మందికి గజం భూమి కూడా ఇవ్వలేదు. ఆ భూమి ఎక్కడుందో కూడా చూపించలేదు. నిజానికి చూపించడానికి భూమే లేదు. ఇలా జగన్ సర్కార్ దాదాపు ఇరవై ఐదు వేల మందికి పైగా పేదలకు పేదలను మోసం చేసినట్టు ఒక అంచనా. పేదలకు గాలిలో మేడలు కట్టించిందన్నమాట. ఆ పట్టాలకు భూమి లేకపోవడంతో ఇల్లు ఎక్కడ కట్టుకోవాలో తెలియక లబ్ధిదారులు లబోదిబోమంటున్నారు. ఇది జగన్ నిర్వాకం. అంటే జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు చేసిన పరిపాలకులు ఎవ్వరూ ఇవ్వని విధంగా నేను పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తాను, ఇక ఇంట్లో ఎంతమంది లబ్ధిదారులు ఉంటే అంతమందికి ఇళ్ల పట్టాలు ఇస్తాను ఉద్దేశంతో పట్టాలు విపరీతంగా విచ్చలవిడిగా ఏదో నాకంటే ఇంకెవరు ఎక్కువ ఇవ్వలేరు అనేంత ఉత్సాహంతో ఎలక్షన్కు ముందు జగన్మోహన్ రెడ్డి పేదలకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం పేదలకు ఇల్లు ఇవ్వటానికి లిస్టు తీసి పట్టాలు అప్లై చేసుకోమంటే ఇంతకుముందు పట్టాలు ఉన్న వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకుంటున్నారు. ఇంతకుముందు పట్టాలు ఉన్న వాళ్ళకి ఇప్పుడు పట్టాలు ఇచ్చేది లేదు అని ఎన్డీఏ గవర్నమెంట్ ఒక రూల్ పెట్టి వారం పది రోజుల్లో ఇంతకుముందు పట్టాలు ఉన్న వాళ్ళందరూ లిస్టు తేల్చని తీసినట్లయితే ప్రజలు, పేద ప్రజలు ఇప్పుడు గగ్గోలు పెట్టసాగారు. ఎందుకంటే వాళ్ళకి ఇళ్ళ పట్టాలైతే ఉంది, చేతిలో పట్టా ఉంది ఇళ్ళకి, కానీ స్థలం ఎక్కడుందో తెలియదు. అసలు స్థలాలు ఉంటే కదా ఇవ్వటానికి. అంటే ఇది ఒక రకమైన ఓట్ల కోసం, ఇది ఒక రకంగా ఎలక్షన్లో ప్రజలను మభ్యపెట్టి పేద ప్రజలను మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎంత మోసం చేసినా దారుణంగా ఓడిపోయారు, అది వేరే విషయము. కాబట్టి ఇదొక కొత్త ఒక కొత్త రకమైన మోసం. ఇప్పుడు వాళ్ళందరూ ప్రజలు లబోదిబోం అంటున్నారు. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం ఇంతకుముందు పట్టాలు ఉన్న వాళ్ళకి కొత్తగా ఇల్లు ఇచ్చేది లేదు, ఎట్టి పరిస్థితి వాళ్ళు కట్టుకున్నా కట్టుకోకపోయినా ఇళ్ల పట్టా ఉన్నట్లయితే వాళ్ళకి ఇల్లు కట్టే ఇల్లు ఇచ్చేది లేదనే ఒక రూల్ పెట్టిన తర్వాత ఇప్పుడు పేద ప్రజలందరూ లబోదిబోం అంటున్నారు. కారణం ఏంటంటే వాళ్ళందరికీ కాగితాలు, పేపర్ పట్టాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎడాపెడా పనిచేశాడు. కానీ భూమి ఎక్కడుందో తెలియదు, అసలు భూమి ఉందో లేదో తెలియదు. భూమి లేకుండా పట్టాలు ఇచ్చిన పట్టాలు ఇచ్చేటటువంటి ఏకైక వ్యక్తి, ఏకైక ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అది ఏదైనా చేయగలుగుతాడు అతను. ఇది జగన్ లెక్క. అంటే మొత్తం ముప్పై మూడు లక్షల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చినట్లుగా జగన్ ప్రభుత్వం గొప్పలు చెప్పింది.
వాస్తవం ఏంటంటే తొమ్మిది లక్షల మంది పేదలు జగన్ సర్కార్ ఇచ్చిన ఇంటి పట్టాలు అసలు తీసుకోలేదు. రాజధాని అమరావతిపై కోపంతో ఆర్ ఫైవ్ జోన్లో యాభై వేల మందికి స్థలాలు కేటాయించారు. న్యాయ వివాదంతో అది అమల్లోకి రాలేదు. నాలుగు లక్షల టిడ్కో ఇల్లు కూడా ఈ జాబితాలో చేర్చారు. మూడు పాయింట్ ఎనిమిది లక్షల మేర అక్రమిత స్థలాల క్రమబద్ధీకరణ, రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల మేర పేదంటి పేదల సొంతింటి స్థలాలు కూడా జాబితాలో ఉన్నాయి. దాదాపు ఇరవై ఐదు వేల మందికి పైగా పట్టాలు ఇచ్చి ఆ స్థలాలు ఎక్కడున్నాయో చూపలేదు, గజం కూడా ఇవ్వలేదు. మొత్తం ముప్పై మూడు లక్షల మంది పేదలకు పట్ట పట్టాలు ఇస్తే అందులో ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు. అమరావతి మీద కోపం, చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో గద గందరగోళంగా గజిబిజిగా చేసి, ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు సొత్తు కాదు, జగన్మోహన్ రెడ్డి సొత్తు కాదు, ప్రజల సొత్తు, సక్రమంగా పరిపాలించాలి. నువ్వు ఎవరి మీదో కోపంతో ప్రజల్ని ఒక ఆట ఆడుకుంటే ఎలా? ఎలక్షన్ ముందు కోసం ఈ జిమ్మిక్కులన్నీ వేశాడనమాట. అంటే పేపర్ మీద పట్టాలు ఇచ్చి ఓట్లు వేయించుకోవడం కోసం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగస్వాములు అవ్వండి. అగ్రి అనుబంధ రంగాల్లో వృద్ధికి అవకాశం ఎక్కువ. పదిహేను పర్సెంట్ వృద్ధి రేటు సాధనే లక్ష్యం. బ్యాంకర్ల సహకారం ఎంతో అవసరం. రైతులకు నిమిషాల్లో రుణమిచ్చే పరిస్థితి ఉండాలి. ఉద్యాన వాణిజ్య ప్రకృతి సాగుకు మద్దతుగా నిలవాలి. డైరీని ప్రోత్సహించాలి. సూర్యఘర్లో ఏటా ఇరవై లక్షల కుటుంబాలకు సోలార్ విద్యుత్. రైతు ఆత్మహత్యల నివారణకు మేధోమదనం. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల భేటీలో సీఎం. నిన్న జరిగిన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో బ్యాంకర్లతో చర్చించుకుంటూ బ్యాంకర్లకు ఒక దిశానిర్దేశం చేయటం జరిగింది. బ్యాంకర్ల సహకారాన్ని కోరడం జరిగింది. అంటే మీరు వ్యవసాయ అనుబంధ రంగాలకి అభివృద్ధి చెందడానికి ఎక్కువ అవకాశం ఇవ్వండి. పదిహేను పర్సెంట్ వృద్ధి రేటు మనం సాధించాలి. ఈ పదిహేను పర్సెంట్ వృద్ధి రేటును సాధించాలంటే బ్యాంకర్ల సహకారం ఎంతో అవసరం. రైతాలు రైతులకి నిమిషాల్లో రుణమిచ్చే పరిస్థితి ఉండాలి. ఉద్యాన వాణిజ్య ప్రకృతి సాగుకు మద్దతుగా నిలవాలి. డైరీని కూడా ప్రోత్సహించాలి. ఎవరైనా డైరీని పెట్టుకున్నట్లయితే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ప్రోత్సహించి వెంటనే వాళ్ళకి లోను సౌకర్యాన్ని కల్పించాలి. సూర్యఘర్లో ఏటా ఇరవై లక్షల విద్యుత్ కనెక్షన్ ఇవ్వాలి. దానికి కూడా బ్యాంకర్ల సహకారాన్ని అందజేయాలి అని బ్యాంకర్లకి దిశానిర్దేశం చేస్తూ వాళ్ళ ప్రోత్సాహాన్ని కూడా అందించమని కోరటం జరిగింది. అదేవిధంగా నేర ప్రజాప్రతినిధులపై శాశ్వత నిషేధం, మీ అభిప్రాయం చెప్పండి, కేంద్రానికి ఈసీకి సుప్రీం ఆదేశం. ఈసారైనా కూడా ఈ ఇప్పుడు సుప్రీంకోర్టు ఉద్దేశంగా నెరవేరినట్లయితే భారతదేశం ఎంతో బాగుపడుతుంది, భారతదేశానికి ఎంతో మేలు జరుగుతుంది. అంటే శిక్ష పడిన వారిని పదవుల్లో ఉండరాదని చెబితే వారు తమ భార్యలను భార్యల ద్వారానో వాళ్ళ అన్నదమ్ముల ద్వారానో రిమోట్ కంట్రోల్తో పార్టీని నడిపిస్తారు. అందువల్ల అన్ని రకాల పరిస్థితులను ఊహించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. మేము తీసుకునే నిర్ణయం లోపభూయిష్టంగా ఉండరాదు. అలా ఉంటే తీర్పు ఎలాంటి ప్రభావం చూపబోగా వ్యవస్థలు వ్యవస్థలపై ప్రజలకు మరింత విశ్వాసాన్ని కోల్పోతారు.
అని వ్యాఖ్యానిస్తూ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నోటీసు ఇవ్వటం జరిగింది. మీ ఉద్దేశం ఏంటో చెప్పమని. రాజకీయ వాళ్ళు నేరమయం కావడం తీవ్ర అంశమని ధర్మాసనం వ్యాఖ్య. క్రిమినల్ కోర్సుల్లో కేసుల్లో దోషిగా తేలిన వారు పార్లమెంటుకి ఎలా వస్తారని విస్మయం. నలభై రెండు శాతం మంది సిట్టింగ్ సభ్యులపై పెండింగ్ కేసులు ఉండటం సిగ్గుచేటు. శిక్ష పడ్డ ప్రజాప్రతినిధులపై కేవలం ఆరేళ్ల పాటు అనర్హత వేటు వేస్తారా? వారిపై శాశ్వత ఓటు వేయాలి వేటు వేయాలి. చట్టాలు చేసేవారు పవిత్రంగా ఉండాలి. దోషిగా తేలిన వ్యక్తి రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఉండటం సరైన చర్యేనా? ప్రజా ప్రాతినిధ్య చట్టంలో సెక్షన్ ఎయిట్కి రాజ్యాంగ భద్రత ఉందా? అమికస్ క్యూరీ. ఇది సుప్రీంకోర్టులో జరిగిన నిన్న డిస్కషన్. దాని మీద కేంద్రానికి మీ అభిప్రాయాన్ని చెప్పండి అని నోటీసులు ఇవ్వటం జరిగింది. ఇది కానీ జరిగి ఈ నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళకి శాశ్వత నిషేధం కానీ విధించినట్లయితే దేశం చాలా త్వరగా బాగుపడుతుంది, రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కూడా చాలా గండం నుంచి గట్టెక్కే అవకాశం కూడా ఉంది ఇది కానీ జరిగితే. రేసు గుర్రాల్లో జోష్ ఏది? కార్యదర్శుల స్థాయిలో కనిపించని చురుకు, శాఖలు నడిపించాల్సిన బా సారథులు వీరే. అధికారులపై కొరవడిన సమర్థ పర్యవేక్షణ, శాఖలను ఇష్టారాజ్యంగా భావిస్తున్న కొందరు, కీలక జీవోల జారీలోనూ గజిబిజి తీరు, బేరాల కోసం వ్యూహాత్మకంగా ఫైల్ పెండింగ్, ఇప్పటికే హైదరాబాద్లోనే వీకెండ్ మకాం. ఇలాగైతే పాలనలో పరుగు ఎలా? ఈ విధ ఇది ఇంకా ఉంది ఈ కార్యదర్శులు ఐఏఎస్ల పరిస్థితి. కాబట్టి ఏదైనా ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, పరిపాలన బాగా జరగాలన్నా కూడా కార్యదర్శులు ఐఏఎస్ స్థాయిలో ఉండేవాళ్ళు గట్టిగా పనిచేయాలి. వాళ్ళకు ఒక ప్రణాళిక ఉండి ప్రణాళిక ప్రకారం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అంతేగాని వాళ్ళ హోదాసేనతో ఉండి వీకెండ్లు ఇంకా పది సంవత్సరాలు రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాల పైన పైన అయినా కూడా ఇంకా వీకెండ్లో హైదరాబాద్లో పోతా హైదరాబాద్ నుంచి ఇక్కడికి ట్రావెల్ చేస్తూ ఉంటే అది కరెక్ట్గా ఉండదు. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా మంచిది కాదు. అరవై రోజులు రాకపోతే అనర్హత వేటు. బడ్జెట్ సమావేశాలకు జగన్ రావాలి. ఎమ్మెల్యేలకు ఇచ్చే సమయమే ఇస్తాం. గతంలోనూ కౌరవ సభల అసెంబ్లీ నిర్వహించం. గతంలో లాగా కౌరవ సభల అసెంబ్లీ నిర్వహించం. గౌరవ సభల హుందాగా నిర్వహిస్తాం. స్పీకర్ అయ్యన్న పాత్రుడు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి బడ్జెట్ సమావేశాలు. అంటే ఇరవై నాలుగు నుంచి బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకూడదని నిర్ణయించుకున్నాడు. కాబట్టి బడ్జెట్ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డిని రావాలని ఆహ్వానిస్తున్నాం. ఒక అరవై రోజుల సమయం, అరవై రోజుల పాటు కానీ అసెంబ్లీకి అటెండ్ కాకపోతే శాసనసభ సభ్యత్వానికి అనర్హత వేటు వేస్తాము. ఒక ఎమ్మెల్యేలకు మాట్లాడటానికి ఎంత సమయం ఇస్తామో జగన్మోహన్ రెడ్డి గారు గారికి కూడా అంతే సమయం ఇస్తాము అని చెప్పి అయ్యన్న పాత్రుడు చెప్పడం జరిగింది. జగన్ భారతి ఆరోపణలు ఖండిస్తున్నా రాజకీయ ఉద్దేశాలు కారణాలతోనే జగన్ కేసు వేశారు. ఎన్సీఎల్టీలో తల్లి విజయలక్ష్మి కౌంటర్, చెల్లెలు షర్మిలారెడ్డి కూడా. ఎంఓయు ప్రకారమే సరస్వతి షేర్ల బదలాయింపు, కుటుంబ కుటుంబ ఒప్పందంలో ఎన్సీఎల్టీ జోక్యం తగదు.
పిల్లల మధ్య వివాదంతో కోర్టు గదిలో నిలబడాల్సి రావడం కలిచివేస్తుంది. బాధతోనే కౌంటర్ వేస్తున్న విజయలక్ష్మి. అంతా చట్ట ప్రకారమే జరిగింది షర్మిల. తదుపరి విచారణ మార్చి ఆరుకు వాయిదా. ఇది ఒక దౌర్భాగ్యం. జగన్ ఎంత దౌర్భాగ్యుడంటే తల్లి మీద చెల్లి మీద కూడా ఆస్తుల తగాదా మీద కేసు వేసి నేను ఇచ్చినటువంటి ఆస్తి మాకు తిరిగి షేర్లు బదలాయించమని చెప్పి కోర్టులో కోర్టులో కేసు వేయటం జరిగింది. ఆ కోర్టులో వేసిన కేసు పుణ్యమని ఈరోజు విజయలక్ష్మి గారు, చెల్లెలు షర్మిల గారు కోర్టులో నిలబడి కౌంటర్ వేయటం జరిగింది. ఎందుకంటే తల్లి చెల్లి మీద ఆ విధంగా కోర్టులో ఎక్కినోడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ని రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఎలా పరిపాలిస్తాడు కరెక్ట్గా? ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు చూసాం ఎంత అష్టకష్టాలను పెట్టింది ప్రజల్ని కానీ ప్రభుత్వాలను అందరినీ. కాబట్టి అతనికి ఎప్పుడూ కూడా ముఖ్యమంత్రికి అనర్హుడు జగన్మోహన్ రెడ్డి గారు. మద్యం ధరలు పెంపు, ఒక్కో బాటిల్పై పది రూపాయలు, క్వార్టర్ తొంభై తొమ్మిది, బీరు ధరల్లో మార్పు లేదు, లైసెన్సీలకు పద్నాలుగు శాతం మార్జిన్, దానికోసమే వినియోగదారులపై భారం, ఎక్సైజ్ అధికారుల పొరపాట్లతో మార్పులు, ఏఆర్ఈటీని సవరిస్తూ ఉత్తర్వులు జారీ. అంటే అప్పుడు గందరగోళాల మధ్య మద్యం ధరలు ఏదో తగ్గిస్తామని ఉద్దేశంతో అత్యుత్సాహంతో తగ్గించి వేయడం జరిగింది. దానివల్ల వ్యాపారాలు కూడా దెబ్బతింటం జరిగింది. ఎందుకంటే వ్యాపారాలకు సరైన మార్జిన్ ఇవ్వకపోతే వాళ్ళు వ్యాపారాలు నడవలేరు, ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్స్ కూడా కట్టలేదు, కట్టల కట్టలేరు. కాబట్టి వ్యాపారాల యొక్క బా వ్యాపారస్తుల యొక్క బాధల్ని వాళ్ళ యొక్క ఇబ్బందుల్ని ప్రభుత్వం గ్రహించుకొని వాళ్ళకి మార్జిన్ మనీ పెంచడం జరిగింది. ఇంతకుముందు తొమ్మిది శాతం ఉండేది, ఇప్పుడు దాన్ని పద్నాలుగు శాతం చేయడం జరిగింది. దీనివలన వినియోగదారుల మీద ఒక బాటిల్ మీద పది రూపాయలు అనేది భారం పడింది. అందులో క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తానని ప్రకటించిన దాంట్లో ఎటువంటి మార్పు లేదు, బీరులో కూడా మార్పు లేదు. మిగిలిన మందులు అన్నింటిలో కూడా పది రూపాయలు మార్జిన్ పెంచడం, పది రూపాయలు రేటు పెంచడం మరి జరిగింది. బోలేబాబా వైష్ణవి ఏఆర్ నడుమ నెయ్యం, మూడింటికి టెండర్లో పాల్గొనే అర్హత లేదు, తప్పుడు డాక్యుమెంట్తో పాల్గొన్న వైనం రెండు వేల ఇరవై రెండులోనే బోలేబాబా నెయ్యి తిరస్కరించిన టీటీడీ. దీంతో వైష్ణవి ద్వారా ఏఆర్ డైరీకి నెయ్యి, అంతిమంగా ఏఆర్ నుంచి టీడీకి తరలింపు. సెప్టెంబర్లోనే తప్పుకున్న ఫామిల్ విపిన్ జైన్లు తమ తరపున వైష్ణవి డైరెక్టర్లుగా కారు డ్రైవర్లను పెట్టారు. సిట్ రిమాండ్ రిపోర్టులో విస్తుగొలిపే విషయాలు. ఇది నెయ్యి కుంభకోణంలో ఉండే మతలబు. దీని గురించి సపరేట్గా మనం ఒక వీడియోలో వివరించుకుందాం. అది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉండే ముఖ్యమైన వార్తలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.